గ్రామీణ సాధికారతే లక్ష్యంగా పనిచేస్తున్న స్వర్ణ భారత్ ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవం అట్టహాసంగా సాగింది అతిరథ మహారథులు పాల్గొన్న ఈ వార్షికోత్సవం ఉత్సాహంగా సాగింది భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖ్ దంపతులు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పోవరపు వెంకయ్య నాయుడు దంపతులు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరైన ఈ వేడుకలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు బేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు बोदगा नेलोरलोरी आरएमबी के स्टॉफ्स को చేరుకున్న ఏపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి గ్రాస్ టెకౌంటర్ ఆధ్యునితనిని మర్యాదపూర్వకంగా కలిసి పలు అంశాల పై మాట్లాడారు అనంతరం గవర్నర్ తో కలిసి పోలీస్ స్పెర్డ్ గ్రౌండ్ కు చేరుకున్నారు ఇస్ ది ట్రస్ట్ సంథింగ్ అమేజింగ్ और मुझे पता है जो भारत अपनी आजादी की शताब्दी मना रहा होगा विकसित भारत के रूप में उसी समय है उसके दो साल बाद यह ट्रस्ट भी अपनी गोल्डन जुबली मना रहा होगा सम ऑफ में नॉट बी अराउंड बट इट विल बी नंबर वन इन द कंट्री आई नो डाउट अबाउट इट अंत में लेट मी कंक्लूड विथ एन इंस्पिरेशनल वर्ड्स ऑफ विजडम फ्रॉम ऋग्वेदा संगसिद वो है Some of those were. Let us move together. Let us speak in one voice. And I add, let us always speak for the nation. Let us always keep nation above everything else. Some people in the country, for reasons which are not appropriate, have put their political interest above national interest. लेटेस्ट होप एंड प्रे दे गेट वाइजर दे गेट काउंसिल फ्रॉम दो सैक्रीफाइसे विच और मेड फॉर दिस फ्रीडम विच हैजू बी नर्च एवरी मोमेंट सो देट इट कैन ब्लॉसम बहुत बहुत धन्यवाद सभी को नमस्कार सभी को प्रणाम बहुत बहुत धन्यवाद सर थैंक यू सो मच फॉर योर काइंड वर्ड्स एंड ब्लेसिंग्स सर वी वंस अगेन थैंक यू फ्रॉम द बॉटम्स ऑफ योर आर हार्ट्स फॉर योर ग्रेशियस प्रेजेंस सर मे वी रिक्वेस्ट नाउ द ऑनरेबल वाइस प्रेसिडेंट ऑफ इंडिया टू रिलीज द पिक्टोरियल बायोग्राफी ऑफ फादर ऑथर्ड बाय శ్రీ సంజయ్ కిషోర్ ఐ రిక్వెస్ట్ శ్రీ సంజయ్ కిషోర్ అండ్ శ్రీ బొల్లేని కృష్ణయ్య గారు టు ప్లీజ్ కమాండ్ టు ద డాయస్ మహానేత అనే ఒక పుస్తకాన్ని శ్రీ సంజయ్ కిషోర్ గారు నాన్నగారి జీవిత ముఖ్య ఘటాలన్నింటినీ కూడా సంకలనం చేయడం జరిగింది అది తెలుగులో గతంలో గౌరవనీలు పెద్దలు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా నాన్నగారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా విడుదల చేయడం జరిగింది దాని సంకలనాన్ని ఇప్పుడు ఇంగ్లీష్లో వెంకయ్యనాయుడు ద స్టేట్స్ మెన్ అనే పేరుతోటి ఇంగ్లీష్లో ఆ పుస్తకాన్ని ఇప్పుడు పెద్దలు Few moments. We request on behalf of the Swanaparat Trust, Sri Adhigaru, to felicitate the Honorable Vice President, Sri Garu, to please. And I request all the guests on the tires to join us to felicitate the Honorable Vice President and the spouse of the Vice President and the Honorable Governor of Andhra Pradesh and the spouse of the Honorable Governor. Please. అందరికి మరొక మారు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన అందరి తరఫున కూడా పెద్దలు గౌరవనీయులు ఉపరాష్టపతి వారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరినీ ఒకసారి వారి వారి స్థానాలు నిలబడవలసిందిగా కోరుతున్నాం వి రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు రైజ్ ఆన్ యు సీట్స్ ఫర్ ది నేషనల్ ల్యాంథ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ సార్ ప్లీజ్ జాయిన్ ఫర్ లంచ్ అందరూ కూడా బోన్ చేసి వెళ్లసిందిగా కోరుతున్నాం ముప్పవరపు ఫౌండేషన్ లో అందరికి భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది దయచేసి అందరూ బోన్ చేసి వెళ్లవలసిందిగా కోరుతున్నాం